స్వర్గ నరకాలు లేవు అనుకుంటే మనం నిశ్చయంగా నష్టంలో పడిపోయే వాళ్ళమే. ఏంటి మనకి 59:20లో ఖురాన్లో చెప్పడం జరిగింది, స్వర్గానికి పోయారు నరకే పోయారు ఎన్నటికీ ఓటకాలేరు, కానీ స్వర్గానికి పోయేవారే కృతార్థులు. చూడండి, అంటే మనం ఎప్పుడూ కూడా స్వర్గం ఉందనే నమ్మాలి, ఆ స్వర్గం కావాలని మనం ఆశపడాలి, ఆ స్వర్గం కావాలని మనం జీవితం గడపాలి. ఏ అంటే నరకం చాలా భయంకరంగా ఉంటుంది. అది ఆ యొక్క నరకాన్ని మనం సహించలేము. ఇక్కడ ఇహలోకంలో ఏదైనా మనకి అంటుకుంటేనే మనం భరించలేని ఒక బాధని ఎంతో బాధపడుతూ ఉంటాం. అంటే ఇది కనిపించే యొక్క బాధ, కనపడని బాధ, రెట్టింపు బాధ మనకి పరలోకంలో ఉంది. ఆ యొక్క పరలోకంలో నరకంలో మనం చేసే చెడు పనులందరికీ కూడా శిక్ష అనేది ఉంది. ఇది ప్రతి ఒక్క విశ్వాసి నమ్మాలి. నమ్మి మనకు స్వర్గం కావాలని జీవితం మనం నడవాలి.